PARKAL ప్రభుత్వ బాలికల గురుకులంలో మరణించిన ఏకు శ్రీవాణి కుటుంబాన్ని పరామర్శించిన పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి శ్రీవాణి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ congress గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ప్రభుత్వం గురుకుల పాఠశాలలో జరిగే విద్యార్థుల ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే అన్నారు. శివాని మరణానికి కారకులైన ప్రతి ఒక్కరిని చట్టబద్ధంగా శిక్షించాలని, మరే ఆడపిల్లకు వారి కుటుంబాలకు ఇలాంటి దుస్థితి రావద్దని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకొని కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రేగూరి విజయపాల్ రెడ్డి, బండి సారంగపాణి, అడప రాము, శనిగరపు రజని, నవీన్, నక్క చిరంజీవి, గంట కళావతి, దుప్పటి సుజయ్, బండి రమేష్, బోట్ల నరేష్, ఏకు రఘుపతి, ఏకు సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
ఇదన్న కొంచెం వెనక్కి జరగరా? మీరు ముందున్న వాళ్ళు వెనక జరగరా కొంచెం?
కొంచెం జరుగు. అక్క, కొంచెం.
జరగాలి, జరగాలి. ఒక్క నిమిషం.